నారా చంద్రబాబు నాయుడు గారితో ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాను. సార్ నమస్తే అండి.
నమస్కారం తమ్ముళ్ళు, చాలా బాగున్నాను.
సార్ ఎలా ఉన్నారు?
ఈరోజు మా ప్రభుత్వం, ఈ సుపరిపాలన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు.
కాదు బాబు గారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు పరిపాలన మీరు ఆంధ్రప్రదేశ్లో? మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ప్రజలు మంచి అనేకమైనటువంటి పదవులు ఇచ్చారు కదా, ఎన్ని మెజారిటీ ఇచ్చారు?
ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో పేద ప్రజల కోసరం సూపర్ 6 పథకంలో మొదటిసారిగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం పెట్టాం. రైతులందరికీ మొన్ననే డబ్బులు వేసాం. ఇంకా మీరు చూస్తే
ఇవన్నీ మీరు చేస్తున్నారా?
ప్రజలందరికీ తెలుసు,
గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తల్లులకు అమ్మఒడి అనే పథకం పెడితే మీరు వచ్చిన తర్వాత దానిని పేరు మార్చి తల్లికి వందనం అని పేరు పెట్టారంటే కాపీ పేస్టే కదా.
ప్రభుత్వాలు ఏం మారినా ప్రజల సంక్షేమం కోసం చేస్తారు,
ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నారు మీ హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు? ఉన్నారా ఆవిడ?
బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు.
బాబు గారు హోమ్ మినిస్టర్ అనగానే ఇంటికే పరిమితం చేశారా?
మీరు చూసారు,
కష్టపడిన వారిని ఎందుకని బాబు గారు పదవులు ఇవ్వట్లేదు ఎందుకని మీరు?
అది మా యొక్క కూటమి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారు ప్రజెంట్ బాబు గారు?
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి ఏదో పెన్ డ్రైవ్ మీ దగ్గర ఉందంట కదా, నిజమేనా? పెన్ డ్రైవ్ పెట్టుకొని ఆయన్ని ఎలా కావాలంటే అలా ఆడిస్తున్నారు బాబు గారు అని అంటారు, నిజమేనా బాబు గారు?
అలాంటి
బాబు గారు ఇప్పుడు ఎందుకు మీరు అందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద మీ వాళ్ళు ఎందుకు దాడులు చేస్తున్నారు? మీ దృష్టికి రావట్లేదు ఇదంతా?
అవి దాడులుగా తమ్ముళ్ళు,
బాబు గారు నిజంగా ప్రజల ఓట్లతోనే గెలిచారా మీరు? మొన్న ఈవీఎంతో స్కామ్ చేశారంట కదా, నిజమేనా?
ఇది ప్రతిపక్షాల కుట్ర అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎందుకు చంద్రబాబు గారు అంటే ఎందుకు ఇష్టం మీకు? చాలా వీడియోస్లో యాస్టీజ్ మీ ఎదురు గన్మెన్స్, వెనక ఒక ఇద్దరు గన్మెన్స్, బాడీ గార్డ్స్.
ఆర్థికంగా సెటిల్డేనా మీరు?
లేదండి, చాలా
చాలా పూరు. ఎన్నిసార్లు కలిశారు చంద్రబాబు గారిని?
అలాగే చాలాసార్లు కలిసానండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను భాను మేకల. ఈరోజు నాతో జూనియర్ చంద్రబాబు గారు ఉన్నారు. చంద్రబాబు గారు అంటే ఎంతో వ్యామోహం అవ్వచ్చు, పిచ్చి అవ్వచ్చు, అభిమానం అవ్వచ్చు, లేదంటే వెర్రితనం అవ్వచ్చు. కానీ చంద్రబాబు గారు లాగా అనుకరిస్తూ చంద్రబాబు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ యాజ్ it is Chandrababu గారి గెటప్, ఆ సూటు బూటు, బాడీ గార్డ్స్, గన్మెన్స్ అన్ని పెట్టుకొని ఒక దళిత కులానికి చెందినటువంటి లక్ష్మణ్ గారు చంద్రబాబు గారు అనుకరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, పరిపాలన ఎలా ఉంది, వైఎస్ఆర్సిపి యొక్క విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఆ పార్టీ యాక్టివ్ గురించి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఇంకా అనేక విషయాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అనేక విషయాలు మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి welcome చెప్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం తమ్ముళ్ళు, చాలా బాగున్నాను.
సార్ ఎలా ఉన్నారు?
మీ అందరి ఆశీర్వాదాలు, ప్రజల ఆశీర్వాదాలు, అదే మాదిరిగా భగవంతుని దయ అందరికి దయతో ఈరోజు మా ప్రభుత్వం, ఈ సుపరిపాలన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కాదు బాబు గారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు పరిపాలన మీరు ఆంధ్రప్రదేశ్లో? మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ప్రజలు మంచి అనేకమైనటువంటి పదవులు ఇచ్చారు కదా, ఎన్ని మెజారిటీ ఇచ్చారు?
ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో పేద ప్రజల కోసరం P4 పథకాన్ని పెట్టాం. పేదవాడు ఎవడైతే ఉన్నాడో, నిరుపేదలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ గృహ కల్పన చేస్తాం. అదే మాదిరిగా మీరు చూస్తే సూపర్ 6 పథకంలో మొదటిసారిగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం పెట్టాం. రైతులందరికీ మొన్ననే డబ్బులు వేసాం. ఇంకా మీరు చూస్తే
ఇవన్నీ మీరు చేస్తున్నారా లేకపోతే మీరు అనుకుంటున్నారా?
చేస్తాం, మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసరం ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది. స్త్రీ శక్తి పథకం కింద ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలందరికీ ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పేసి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కాదు బాబు గారు, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తల్లులకు అమ్మఒడి అనే పథకం పెడితే మీరు వచ్చిన తర్వాత దానిని పేరు మార్చి తల్లికి వందనం అని పేరు పెట్టారు. అంటే కాపీ పేస్టే కదా, ఆ పథకాన్ని కాపీ చేసి పెట్టారు కదా బాబు గారు, నిజం చెప్పండి.
లేదండి, ప్రభుత్వాలు ఏం మారినా ప్రజల సంక్షేమం కోసం చేస్తాయి, పార్టీల కోసరం కాదు. కేవలం ప్రజల కోసమే మా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మీకు తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నారు మీ హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు?
ఉన్నారా ఆవిడ?
బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మీరు చూస్తే గత పాలన కోసం
అంటే హోమ్ మినిస్టర్ అనగానే బాబు గారు హోమ్ మినిస్టర్ అనగానే ఇంటికే పరిమితం చేశారా?
మీరు చూసారు, గత పాలనలో గంజాయి కేసులు కానీ, అదే మాదిరిగా మీరు చూస్తే అల్లరి మూకలు కానీ, ఇంకా మీరు చూస్తే రౌడీయిజం కానీ అన్ని రకాలుగా అదుపులో ఉన్నాయి. రాష్ట్రం పూర్తి శాంతి భద్రతతో ఉందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కష్టపడిన వారిని ఎందుకని బాబు గారు పదవులు ఇవ్వట్లేదు ఎందుకని మీరు?
అది మా యొక్క కూటమి ప్రభుత్వం అందరికీ సర్దుబాటు చేయాలి, అందరికీ న్యాయం చేస్తాం.
అంటే పదవులు రాక ఇంకా చాలా మంది కార్యకర్తలు కావచ్చు, మీ తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు అవ్వచ్చు, కొంత అసంతృప్తితో ఉన్నారు బాబు గారు. ఇవన్నీ మీ దృష్టికి వచ్చినాయా?
ఎవరికో ఒకరికి జరగచ్చు, నేను కాదనటం లేదు. అయినా ఎవరిని ఇబ్బంది పెట్టాం, అందరినీ ఆదుకుంటాం.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారు ప్రజెంట్ బాబు గారు?
పవన్ కళ్యాణ్ గారు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఆయన కూటమి ప్రభుత్వంలో వెన్నుముక లాంటి వారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి ఏదో పెన్ డ్రైవ్ మీ దగ్గర ఉందంట కదా, నిజమేనా?
అలాంటివి ఏమి లేవు.
ఆ పెన్ డ్రైవ్ పెట్టుకొని ఆయన్ని ఒక ఎలా కావాలంటే అలా ఆడిస్తున్నారు బాబు గారు అని అంటారు, నిజమేనా బాబు గారు?
అలాంటివి ఏమి లేవు, ఇప్పుడు కూడా అలాంటివి జరగదు. మేమందరం ప్రజల కోసం పనిచేస్తున్నాం. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మహాకూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి పెన్ డ్రైవ్ ఏం లేదు. మరి ఎందుకని బయట అంత పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ అని అంత మారుమోగిపోతుంది?
అలాంటివి ఏమి లేవు. అది ఒక అపోహ తప్ప ఇంకేమీ కాదని మీకు తెలియజేస్తున్నాను.
బాబు గారు ఇప్పుడు ఎందుకు మీరు అందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద మీ వాళ్ళు ఎందుకు దాడులు చేస్తున్నారు? మీ దృష్టికి రావట్లేదు ఇదంతా?
అవి దాడులుగా తమ్ముళ్ళు, ఎవరైతే గత
పూలమాలలా అవన్నీ?
ప్రభుత్వంలో తప్పులు చేస్తారో చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎవరికి ఎటువంటి కక్షపూరిత సంబంధించినవి ఉండవని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
చాలా మంది వైసీపీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. కూటమి ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వం, మీరు ముఖ్యమంత్రిగా ఉండగా కక్ష సాధింపు చర్యలు ఎక్కువ చేస్తున్నారు వైసీపీ వారి మీద అని వైసీపీ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు బాబు గారు. ఇవన్నీ మీ దృష్టికి ఎందుకు రావట్లేదు? మీరు ఎందుకు స్పందించట్లేదు?
మీరు చూస్తే గత ప్రభుత్వంలో మా కార్యకర్తల్ని చాలా దారుణంగా ఉంచారు. ఇప్పుడైతే అలాంటి పరిస్థితి లేదు. ఎవరికైతే అందరికీ స్వేచ్ఛ ఇస్తున్నాం. ఎవరైతే తప్పు చేశారో వారిని చట్టపరంగా శిక్షిస్తాం. చట్టం తన పని చేసుకోబోతుంది తప్ప వేరే విధి ద్వేషాలు ఏమీ లేవు. ఇది మంచి ప్రభుత్వం, అందరి ప్రభుత్వం.
బాబు గారు నిజంగా ప్రజల ఓట్లతోనే గెలిచారా మీరు మొన్న?
ఈవీఎంతో స్కామ్ చేశారంట కదా, నిజమేనా?
ఇది ప్రతిపక్షాల కుట్ర అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలందరూ మమ్మల్ని నమ్మకాన్ని, మా సంక్షేమ పథకాలను, ఈ అమరావతి రాజధాని కోసం, అదే మాదిరిగా మీరు చూస్తే పోలవరం నిర్మాణం కోసం, రైతు సంక్షేమం కోసం, మహిళా సంక్షేమం కోసం, యువత కోసం, అందరి కోసం ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకుని ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు తప్ప వేరే ఎటువంటి ఉద్దేశం లేదు. ఎక్కడా కూడా ఎటువంటి అవకతవకలు జరగలేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా.
స్కామ్ లేదంటారా బాబు గారు? ఏమీ లేకుండా మరి ఎందుకని వైసీపీ వారు చాలామంది ఇప్పుడు మొన్న కేంద్ర ప్రభుత్వంలో కూడా చాలామంది ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు స్కామ్లో ప్రధాన సూత్రధారి అని ఒక ఆరోపణ వస్తుంది. ఈ రోజు కాకుండా రేపైనా ఈవీఎం స్కామ్ గురించి బయటపడింది బాబు గారు. అప్పుడు ప్రజలందరూ మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తారేమో.
అలాంటిది ఏమీ లేదు. అది కేవలం ప్రతిపక్షాల ఆరోపణ తప్ప మరొకటి కాదని చెప్పేసి తెలియజేస్తున్నాను.
బాబు గారు ఎప్పుడు రిటైర్డ్ అవుతున్నారు రాజకీయాల్లో?
నా ఊపిరి ఉన్నంత వరకు ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం పనిచేస్తాను. నా ఊపిరి కాదు, నా సర్వం ఆంధ్ర రాష్ట్రం. జై జన్మభూమి, జై అమరావతి, జై పోలవరం.
బాబు గారు అంతా అమరావతి అనే పేరు వెనక కమ్మవారు ఉన్నారు కాబట్టి కమరావతి అంటే బాగోదని చెప్పి అమరావతి అని పెట్టారు. అంటే మీ వాళ్ళకి న్యాయం చేసే దిశగా కృష్ణా గుంటూరు జిల్లాలో ఎక్కువగా కమ్మవాళ్ళు ఉన్నారు కాబట్టి రాజధానిని ఇక్కడ కట్టారు, అంతేనా బాబు గారు?
మీరు చూడండి, అక్కడ ఎక్కువ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు తప్ప మీరు అనుకున్నట్టుగా అలాంటిది ఏమీ లేదు. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా రాజధాని అమరావతి.
మీ బాబుని అందరూ పప్పు పప్పు అని అంటున్నప్పుడు బాధేసిందా మీకు?
లోకేష్ చాలా విజ్ఞానవంతుడు, చాలా ధైర్యశాలి, చాలా పనివంతుడని చెప్పేసి యువగళం ద్వారా నిరూపించుకున్నారు. దానికి మీరందరూ చూశారు, నేను వేరే చెప్పనవసరం లేదు.
సో ఫ్రెండ్స్, ఆయన చంద్రబాబు గారి డూప్ అనమాట. పేరు లక్ష్మణ్ గారు. రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉంటాడు. చంద్రబాబు గారు అంటే చాలా డైహార్డ్ ఫ్యాన్ అనమాట.
ఆచంట.
చంద్రబాబు గారి లాగా హావభావాలు, ఆయన గొంతు అనుకరణ, ఆయన డ్రెస్సింగ్ స్టైల్, మేకప్, మొత్తం హెయిర్, ఆయన గెడ్డం, టోటల్గా చంద్రబాబు గారు ఎలా అయితే బయట ఉంటారో సేమ్ అలాగే ఆయన చంద్రబాబు గారిని అనుకరిస్తూ ఉంటారు. ఎందుకని చంద్రబాబు గారు లాగా ఎందుకు చేయాలనిపిస్తుందో ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే సార్, నా పేరు ఆండ్రు లక్ష్మణరావు.
లక్ష్మణరావు.
మాది పశ్చిమ గోదావరి జిల్లా, ఆచంట నియోజకవర్గం, ఆచంట టౌన్.
ఆచంట టౌన్. ఏం చేస్తుంటారు ఊరిలో మీరు?
నేను కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తారు.
మొదటి నుంచి నా వృత్తి కూలి.
ఎందుకు చంద్రబాబు గారు అంటే ఎందుకు ఇష్టం మీకు?
చంద్రబాబు గారు 95లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది కొద్ది సంవత్సరాలు కాదు, 2-3 సంవత్సరాలు జన్మభూమి ప్రజల వద్దకు పాలన కార్యక్రమం పెట్టారు. అలాంటి కార్యక్రమాల్లో నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం, ఏదో చేయాలి గ్రామానికని. మనం చేయలేం కాబట్టి అందులో పార్టీలో జాయిన్ అయ్యి మనకు చంద్రబాబు గారిని ప్రోత్సహించాలి, ఆయన కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలని చంద్రబాబు నాయుడు గారి లాగా మాట్లాడటం నేర్చుకున్నాను.
చాలా వీడియోస్‌లో యాజ్ it is మీ ఎదురు గన్మెన్స్, వెనక ఒక ఇద్దరు గన్మెన్స్, బాడీ గార్డ్స్, ఈ సెటప్ అంతా అసలు ఎందుకు పెట్టుకోవాలనిపించింది?
నాకేంటంటే ఒక ముఖ్యమంత్రి ఆయన విజనరీ లీడరు, ఆయనకి తగ్గట్టుగా మనం చేయాలి. అలా చేస్తేనే ఆయనకున్న విలువ ఉంటుంది, ప్రజలు కూడా వాళ్ళు ఒక రకంగా ఉంటుందని చెప్పేసి
చూస్తారు, ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. ఆర్థికంగా సెటిల్డేనా మీరు?
లేదండి, చాలా
చాలా పూరు. మరి పార్టీ నుంచి మీ అంటే తెలుగుదేశం వారి నుంచి ఎటువంటి సపోర్ట్ ఉందో మీకు ఆర్థికంగా?
ఏ ప్రస్తుతానికి సపోర్ట్ లేదు. నాకు 2015లో లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధి నుండి 25,000 ఇచ్చారు. అక్కడి నుంచి ఇంకా చెప్పకూడదు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాను ఇప్పుడు కూడా.
ఇప్పటికి మరి గవర్నమెంట్ వచ్చింది కదా, గవర్నమెంట్ వచ్చి సంవత్సరం గడిచిపోతుంది, ఎందుకని మీకు పట్టించుకోవట్లేదు ఇంకా?
అది మా స్థానిక నాయకులు కొంతమంది చేయమంటున్నారా, ఒకరో ఇద్దరు కొంతమంది ఉంటారు కదా ఎక్కడైనా ఇబ్బంది పెట్టేవారు. అది లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళామంటే నాకు వాళ్ళతో ఇది లేదు, నాకు పార్టీ కావాలి కదా, నేను ఎక్కడైనా చేయగలను, మీరు సంస్కృత భాగంలో ఇస్తే రాష్ట్రం అంతా చేయగలను. గతంలో ఆయన అభినందించి ట్వీట్ చేశారండి, తెలిసిన లోకేష్ గారికి. చాలా రకరకాలుగా నేను సైకిల్ మీద చేయటం ఆయన చూశారు.
అన్ని సైకిల్ మీద చంద్రబాబు గారు ఎలా అయితే ఉంటారో సేమ్ అలాగే
పథకాలు సైకిల్ తయారు చేసుకున్నానండి.
తయారు చేసి
ఆ పథకాలు వచ్చి ఆయన చూశారండి, అభినందించారు. అప్పుడు కూడా ఇప్పుడు 2017 అనుకుంటా పాలకొల్లు వచ్చారు. అప్పటి నుంచి ఆయన కొద్ది గొప్ప నేను తెలిసిన ఆయన. మరి తెలిసే మరి ఆయన ఎందుకు చేయట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. మరి ఆయన ఈరోజు కూడా ఇవాళ చేనేత కార్యక్రమం అనుకోకుండా విజయవాడ రావటం, అక్కడికి వెళ్ళటం, ఆయన కలవలేదు కానీ కొన్ని విషయాలు చెప్పాను.
వెళ్ళి కలిసారా ఈరోజు?
అదే మంచిగానే చెప్పాను, నా కోసం, ఎవరి మీద వ్యతిరేకంగా చెప్పలేదు. నేను చేస్తాను సార్, నాకు పని ఇప్పించండి పార్టీ చెప్పడం జరిగింది.
అంటే ఏమన్నా పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
అవునండి, సంస్కృతి భాగం ఉంది కదండి, ఇప్పుడు నేను ఇలా చేస్తాను కదా,
అదే కళాకారుడు కాబట్టి మీరు.
ఎక్కడైనా పథకాలు చక్కగా చెప్పడానని మీరు అందరికీ తెలుసు కదా, మీరు చేస్తానని చెప్పి రమ్మని అలాగా ప్రజలకు ఇప్పుడు కూడా చేసిన తర్వాత చాలా
అవును అవును, అదేలే మీకు సాంస్కృతిక విభాగంలో ఏదన్నా పదవిస్తే మీరు చంద్రబాబు గారి పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆకర్షణగా ఉంటుందని
కొంచెం ఆకర్షణగా ఉంటారండి, చాలా మంది వింటారు. ఇప్పుడు మామూలుగా చెప్పి కన్నా ఒక వ్యక్తిని పోలి అనుసరించడం వల్ల కొంచెం పార్టీకి
గెటప్ వేసుకొని చెప్తే ఓకే మంచి నేమ్ వస్తుందని. ఎన్నిసార్లు కలిశారు చంద్రబాబు గారిని?
అలాగే చాలాసార్లు కలిసానండి. చాలా కలిసి
చాలాసార్లు చాలాసార్లు కలిసినప్పుడు ఆయన మీతో ఏం చెప్పారు?
చెప్పారండి, చేద్దామమ్మా చేద్దామమ్మా అన్నారు. చేయమంటున్నారండి ఆయన. ఆయన చేయమంటున్నారు కానీ ఇక్కడ కొంచెం కింద స్థాయిలో
కింద స్థాయి నాయకులు మరి చంద్రబాబు గారి మాట అంటే వాళ్ళు పట్టించుకోవాలి కదా, గౌరవించాలి కదా. ఆయన చేయమన్నప్పుడు పెద్ద ఆయన మిగతా
చెయ్యలేదు మరి.
కాదన్నా. ఇప్పుడు గతంలో వైసీపీ తరఫు నుంచి జూనియర్ జగన్ అని ఒక కుర్రాడు జగన్ మీద వీరాభిమానంతో పిచ్చితో సేమ్ ఇప్పుడు మీరు ఎలా అయితే చంద్రబాబు గారి గెటప్ వేసి ఎలా అయితే అనుకరిస్తున్నారో అతను కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి స్టైలు, డ్రెస్సింగ్ స్టైలు మొత్తం యాస్టీ చెప్పల దగ్గర నుంచి మొత్తం. అతను ఈరోజు కనుమరుగైపోయాడు. Because of party పట్టించుకోలేదు లేకపోతే కింద స్థాయి వ్యక్తులు పట్టించుకోలేదు. అతను చాలా కష్టపడ్డాడు. రేపొద్దున మీ భవిష్యత్తు కూడా అలాగే అవుతుందేమో అని అనుకుంటున్నా. మీరేమంటారు?
నాకైతే నా భవిష్యత్తు ఎలాగున్నదో పార్టీ ఎప్పుడు కూడా మా లోకేష్ బాబు గారు కార్యకర్తలను గుర్తిస్తారండి. నేను ఎప్పుడు గుర్తించారు, ఆయన చేస్తారని నమ్మకంతో ఉన్నానండి.
చేస్తారని ఎదురు చూస్తున్నారు.
నమ్మకంతో ఉన్నాను.
ఇప్పుడు మీ ఏరియా నుంచి ఎక్కడికన్నా విజయవాడ వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, నెల్లూరు వెళ్ళాలన్నా చంద్రబాబు గారి సభలకు మీరు వెళ్తూ ఉంటారు కదా, డబ్బులు ఎవరు ఇస్తారు మీకు ఖర్చులకి?
నా సొంత ఖర్చులేనండి.
మీ సొంత ఖర్చులే పెట్టుకొని వస్తారు.
2023లో గచ్చిబౌలి స్టేడియంలో హైదరాబాద్లో నా సొంత ఖర్చులు తేలాను. అక్కడ కూడా ఎక్కడైనా మొత్తం మొన్న 2024 ఎన్నికల్లో కూడా మొత్తం మా జిల్లా అంతా తిరిగానండి నా సొంత ఖర్చులతో.
ఏ కులం అన్నా మీరు?
మాది ఎస్సీ సామాజిక వర్గం, మా
ఎస్సీ మాల. ఆర్థికంగా వెనకబాటే.
ఆర్థిక.
పిల్లలు ఎంతమంది మీకు?
అమ్మాయి అబ్బాయి అండి.
అమ్మాయి అబ్బాయి. ఏం చదువుతున్నారు?
అమ్మాయి డిగ్రీ అయిపోయిందండి. బాబు మొన్న ఇంటర్ అయ్యి బీటెక్ జాయిన్ అయ్యాడు.
మరి ఇంట్లో వాళ్ళు మనకెందుకు నాన్న ఇవన్నీ, మన ఎవరు పట్టించుకోరు, ఎందుకు ఇలా కష్టపడుతున్నావు అని అనలేదా?
అంటారండి, అంటారు. కానీ నాకున్న ఆయన మీద ఉన్న పార్టీ మీద ఉన్న అభిమానంతో పోవట్లే
పోవట్లా అంటారు. మీ భార్య కూడా అంటదా?
అంటారండి.
మరి ఊర్లో వాళ్ళు కూడా ఏమన్నా మిమ్మల్ని అంటే వ్యతిరేకంగా మాట్లాడతాం, నీకు ఎందుకురా ఇదంతా అని వాళ్ళు కూడా అంటున్నారా?
మా ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళు అంటారండి, బాధపడతారు, నువ్వు ఎంత కష్టపడుతున్నావు, నీకంటే వెనకాల వచ్చిన వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు అంటే బాధ కలుగుతుంది ఒక్కోసారి. ఆ బాధ కలిగిన వాళ్ళు లోకేష్ గారి దగ్గరికి వచ్చి చెప్తాను, ఆయన ఒకసారి కనబడతారు, ఒకసారి కనబడరు. ఏదో ఇస్తాం వాళ్ళు ఏం చెయ్యాలనుకుంటా. నాలాంటి వాడికి పెద్ద సమస్య ఏముందండి, నాకు ఎటువంటి అలవాట్లు లేవు. శుభ్రంగా నాకు పార్టీ కార్యక్రమాలు ఖర్చులు ఇచ్చి మెయింటెనెన్స్ బోల్డు ఖర్చు పెడతారు కదా, నాది పెద్ద సమస్య కదా అలాగే కాదు, చేయొచ్చు.
అవును, మీ పెద్ద సమస్య కాదు, చెయ్యొచ్చు, ఎంకరేజ్ చేయొచ్చు మీలాంటి వారు.
నేను ఏం పదవులు అడుగుతలేదండి, నాకు నచ్చిన 900% న్యాయం చేస్తాను సాంస్కృతిక విభాగానికి.
న్యాయం చేస్తారు సాంస్కృతిక విభాగానికి.
ఏదో పదవి ఇచ్చేసి అప్పుడప్పుడు వెళ్ళటం కాదు, వాళ్ళు తెలుసు, లోకేష్ గారికి కూడా తెలిసి అందరూ చూస్తూ ఉంటారు.
కంటిన్యూయస్‌గా ఇక అదే పని మీద ఉంటారు. హ్మ్.
చాలా ప్రజల్లోకి వెళ్తే స్పందన బాగుంటుంది.
ఇప్పుడు మీరు యాజ్ it is Chandrababu గారు గెటప్ వేసుకొని పోతారు కదా! పోయినప్పుడు చాలామంది కార్యకర్తలు కూడా మీరేదో నిజంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు గారిలాగా ఫీల్ అయ్యి దండాలు పెడుతున్నారు. చాలా గౌరవిస్తున్నారు. అది చూసినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అది భగవంతుడిచ్చిన వరం అండి. ఆ పెద్ద అయిన రూపం రావటం, అది మనం కింద స్థాయి సామాజిక వర్గానికి రావటం అనేది చాలా గర్వపడుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
భగవంతుడిచ్చిన రూపం
హ్మ్. ఇప్పుడు సీమరాజా తెలుసా మీకు?
నేను చూస్తున్నాను అప్పుడు.
చూస్తూ ఉంటారు కదా! అతను వైఎస్ఆర్‌సీపీ కండువా వేసుకొని వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తిలాగా మాట్లాడుతూ టోటల్‌గా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి మద్దతిస్తాడు. అలా మీరు కూడా చంద్రబాబు గారి గెటప్‌గా ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు ఎవరైనా పిలిచి చంద్రబాబు గారికి వ్యతిరేకంగా చేయండి, మీకు డబ్బులు ఇస్తామంటే వెళ్తారా?
వెళ్ళండి. ఇంకా గతంలో ఒకసారి ఒక అతను తీసుకొచ్చారు చేయమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 2014 నుంచి 19 వరకు ఏం చేయలేదండి.
హ్మ్.
చేయకపోతే ఎందుకు ఇంక నీకు వీళ్ళు ఏం చేయరు, మాకు చెయ్యి, నీకు ఎలా కావాలో అలా చేస్తామంటే నేను పెద్ద అయిన అలాగా చేయలేను, మొన్నటిదాకా చేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా పార్టీ నుంచి నాకు ఎప్పుడు అలా నాకు అంత లేదండి, చేయమని చెప్తున్నారు.
వ్యతిరేకత లేదు. హ్మ్. హ్మ్. చేయమని ఎంకరేజ్ చేస్తున్నారు.
నాకేం కావాలి, నాకేం మంత్రి పదవులు కావాలి, ఎమ్మెల్యే పదవులు కావాలని అడగలేదు కదా.
హ్మ్.
అందరిగా వచ్చి సంక్షేమ పథకాలు ఇమ్మంటే అవి కూడా మాకు 2014 నుంచి 19లో ఇవ్వలేదండి.
హ్మ్.
అది చాలా బాధ అనిపించింది.
హ్మ్.
తర్వాత 2019లో చంద్రబాబు గారిని కలిశానండి, ఆగస్టు నెల, ఆగస్టు 5, 6 గుంటూరులో కలిస్తే ఇలా చెప్పాను, అదేంటి మనం 3 మంది చేసాం కదా తమ్ముడు, ఇలా చేయటం ఏంటని ఆయన పక్క ఆయన పిలిచి ఇతనికి ఛార్జీలకి ఇచ్చి సైగ చేసి అంటే ఆయన 8,000 ఇచ్చారు
హ్మ్. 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 హ్మ్.
డబ్బులు, 8,000 ఇచ్చారు. తర్వాత లెటర్ రాసియమ్మా అన్నారండి, రాసిచ్చానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సంవత్సరానికి లెటర్ పంపించారండి.
హ్మ్.
ఇక్కడ ఏం చేశారంటే అసలు నేను పార్టీలో లేని కొంతమంది నాకు తెలియకుండా లెటర్ రాసి పంపించారు.
హ్మ్.
తర్వాత నాకు ఒక అతను చెప్పాడు, నెలకి ఇలాగా నీకోసం లెటర్ వచ్చింది, ఇంక ఇదేంటి ఇలా చేశారు, సరే ఇంక ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, మనం అలాంటివి ఏం పట్టించుకోకూడదని నేను మామూలుగానే చేశానండి బాబు గారికి.
హ్మ్. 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 చేశారు. హ్మ్.
అది
ఒకవేళ పార్టీ పట్టించుకోకపోతే ఇట్లాగే గెటప్ వేసుకుంటూ చంద్రబాబు గారిని అనుకరిస్తే ఇలాగే ముందుకెళ్తారా?
నాకు ఓపుకున్నంత వరకు చేస్తానండి, పట్టించుకోపోయినా చెయ్యాలండి.
చేస్తారు. పట్టించుకోపోయినా. హ్మ్.
మరి అలా చెయ్యాలి మరి, ఎందుకు నాకు చాలా బాధగా ఉంది, చేస్తారని నమ్మకం ఉంది.
హ్మ్. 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 ఇప్పుడు గన్‌మెన్స్‌ని, బాడీగార్డ్స్‌ని పెట్టుకుంటున్నప్పుడు వాళ్ళకి డబ్బులిస్తారా?
డబ్బులు ఇస్తాను.
ఇవ్వాల్సిందే. అవి కూడా మీ సొంత డబ్బులేనా?
కొన్ని దిక్కులు మా దగ్గర ఇస్తూ ఉండే.
హ్మ్.
పార్టీ కార్యక్రమాలకైతే నేనే ఎవరెవరండి, ఏదన్నా మ్యారేజ్లు 1, 2 కావస్తే వాళ్ళు పెట్టుకుంటారు.
ఎవరెవరు? హ్మ్. వాళ్ళు పెట్టుకుంటారు. హ్మ్.
గన్మెన్ వాళ్ళు మీరు అంటే డ్రెస్సులు అన్నీ నేను పట్టుకెళ్తాను.
డ్రెస్సు పెట్టుకెళ్తారు. అదే ఛార్జీ డబ్బులే కానీ మీ ఖర్చులు ఏదైనా.
నేను పెద్దగా తీసుకుని ప్రోగ్రామ్ ఇవ్వమంటారండి ఎక్కువ.
ప్రోగ్రాంలు ఏమంటారు ఎక్కువ అంటే ప్రజల్లోకి వెళ్ళటానికి?
డబ్బుల కోసం కదండి. మనం పథకాలకు మన క్రిస్మస్ కార్యక్రమాలు చాలా చేసాం, చాలా చేసాం పథకాలు, చాలా బాగుంది స్పందన.
చాలా చేశారు. హ్మ్. హ్మ్.
అలాంటి ప్రజాకర్షణ గల మనిషిని కాబట్టి నన్ను చూడాలి.
హ్మ్.
వాళ్ళు ఎవరికి ఇస్తున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారా, మాలాంటి మాట్లాడండి.
హ్మ్. హ్మ్.
25 సంవత్సరాల పైనుంచి, అంటే నేను 98 నుంచే చంద్రబాబు గారిలాగా అప్పుడు నా వయసు 23 అంటే 75 23 సంవత్సరాలు 98 అప్పటికే ఆయన రూపంలో కొంచెం బాగా చేస్తున్నారని మీలాంటి వారు చెప్పడం వల్ల నేను చేయగలుగుతున్నాను.
హ్మ్. అనుకరణ చేస్తూ ఉన్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది మా నాయకులందరికీ తెలుసు, లోకేష్ బాబు గారికి తెలుసు.
హ్మ్. హ్మ్.
అలా చేస్తే నాలాంటి పేదవాడిని పట్టించుకోవాలి మరి.
హ్మ్.
అందులో మా సామాజిక వర్గంలో ఎక్కువ ఎవరంటారు అంత పిచ్చోళ్ళు,
హ్మ్.
మరి న్యాయం చేస్తారని వారికి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. తెలియజేస్తున్నాం. ఫైనల్‌గా మీ డ్రీమ్ ఏమన్నా ఉందా? ఇది పలానా నాకు ఇది అవ్వాలి, నేను ఇది చెయ్యాలి, ఇలా బ్రతకాలి అని.
నాకు అలాంటి ఆశ లేదు.
హ్మ్.
నేను ఒక 50 సంవత్సరాలు వచ్చి నేను ఇలాగే వెళ్ళిపోయాను, ఇలాగే పోద్ది మనకి ఆ భగవంతుడి దయ వల్ల.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
మనుషులందరూ అంతేనండి, అలాగే ఉండాలి.
హ్మ్.
తోచుకుంటాం అవి నాకు అవసరం లేదు.
హ్మ్. ప్రేక్షకుల కోసం చంద్రబాబు గారి గెటప్‌తో కాలు మీద కాలేసుకొని చక్కగా ఒక 2, 3 డైలాగులు చక్కగా కెమెరాను చూస్తూ అప్పుడప్పుడు నన్ను చూస్తూ ఒక మంచి డైలాగులు చంద్రబాబు గారిని అనుకరించండి.
అందరికీ నమస్కారాలు. ఈ రోజు మీరు చూస్తే మా జర్నలిస్టు Bhanu గారికి, అదే మాదిరిగా కెమెరామన్ గారికి, ఇంకా మీరు చూస్తే అందరికీ అభినందనలు, ధన్యవాదాలు.
Bhanu.
ఈరోజు నన్ను ఎంతో అభిమానించినటువంటి మా బాలు గారు ఇంటర్వ్యూ చేయడానికి రమ్మంటే వారి అభిమానంతో నేను రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఇది కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. సూపర్ 6 పథకాలు ఏమైతే ఇచ్చామో, తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత కానివ్వండి, మహిళా శక్తి పథకం ద్వారా ప్రతి మహిళకి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. స్త్రీ శక్తి పథకం ద్వారా ఆగస్టు 15వ తేదీ నుండి ప్రతి మహిళకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తాం. అదే మాదిరిగా మీరు చూస్తారు, పేదరిక నిర్మూలన, ప్రజలందరూ ధనవంతులు కావాలి. పేద ప్రజల సంక్షేమం కోసం మా ప్రభుత్వం P4 కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాం. అది కూడా ఆగస్టు 15 నుండి ప్రారంభిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. జై జన్మభూమి, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
Right. Thank you Lakshman అన్న. మీరు రాబోయే రోజుల్లో మీరు అనుకున్నటువంటి పదవి సాంస్కృతిక విభాగంలో మీ పార్టీ గుర్తించి మిమ్మల్ని మంచి ఆ పదవిలో కూర్చోబెట్టి మీకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. చూద్దాం మీ ప్రభుత్వం మరి మీలాంటి వారిని, కష్టపడిన వారిని గుర్తిస్తుందో లేదో చూడాలంటే కొంత టైం పట్టిద్ది. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఫ్రెండ్స్, ఇది లక్ష్మణ్ గారు జూనియర్ చంద్రబాబు గారి లాగా మంచి పేరు ఉంది ఆయనకి. యాస్టీస్ చంద్రబాబు గారి గెటప్, చంద్రబాబు గారిని అనుకరిస్తూ ఆయన డైలాగులు చెప్తూ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, అక్కడక్కడ తెలుగుదేశానికి సంబంధించి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, ఏదైనా మీటింగ్స్ ఉన్నా ఆయన పిలుస్తున్నారు. మీరు ఎవరన్నా ఆయనకి ఈవెంట్ ఇచ్చి ఆయనకు కూడా ఒక ముద్ద అన్నం పెట్టాలి అనుకుంటే తెలుగుదేశం పార్టీ గారు అవ్వచ్చు, లేకపోతే జనసేన పార్టీ వారు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి లీడర్స్ ఎవరైనా కానీ ఆయన కుటుంబాన్ని పోషించాలి, ఆయన కూడా ఒక ముద్ద అన్నం పెట్టాలని మీకుంటే, ఎందుకంటే మీ పార్టీ కోసం కష్టపడుతున్నాడు కాబట్టి ఏదైనా ఈవెంట్స్ ఇస్తే ఆ ఈవెంట్స్ ద్వారా ఏదైనా కొంత డబ్బు వస్తే అతని పిల్లల్ని చదివించుకుంటాడు. కాబట్టి ఒక పదవి ఏదైనా వస్తే నేను ఇంకా నా కుటుంబాన్ని పోషించుకుంటాను అని ఆయన బాధల్లో ఆవేదన వ్యక్తం అవుతుంది, చెప్తున్నాడు. తిరుగుతున్నాడు, పార్టీ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాడు, నాయకులను కలుస్తున్నాడు, కానీ అతనికి ఎటువంటి దారి అయితే చూపించట్లేదు. చూద్దాం మరి ఇలాంటి దళిత కులాల్లో ఉన్నటువంటి వారు చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి పిచ్చి అవ్వచ్చు, వ్యామోహం అవ్వచ్చు, అభిమానం అవ్వచ్చు, చంద్రబాబు గారిని అనుకరిస్తూ ఇంకా నాకు భవిష్యత్తు ఉంటుంది, మా పార్టీ ఆదుకుంటుంది అనే కోవలో ప్రయాణం సాగిస్తూనే ఉన్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో, ఆయనకి రాబోయే రోజుల్లో ఎలాంటి పదవి వస్తుంది, ఆయన ఎలాగా పార్టీ ఆయన సేవలను ఎలా వాడుకుంటూ అనేది చూద్దాం. ఎవరైనా ఆయనకి కాంటాక్ట్ నెంబర్ కావాలంటే మేము డిస్ప్లే చేస్తాం. మీరు ఏదైనా ఈవెంట్స్ ఇవ్వాలన్నా లేకపోతే ప్రోగ్రామ్స్ ఇవ్వాలన్నా మీరు ఇవ్వచ్చు. Thank you అండి.
మీ అందరికీ నమస్కారాలు. మా కూటమిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వం చేస్తున్న పథకాలు కానీ అదే మాదిరిగా మీరు చూస్తే తల్లికి వందనం, అన్నదాత, స్త్రీ శక్తి పథకాలు, ఇంకా మీరు చూస్తే బడుగు బలహీన వర్గాల వారి కోసం P4 పథకం పెట్టాం, అవన్నీ ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకా మీరు ముఖ్యంగా చూస్తే అమరావతి రాజధాని, రైతులందరికీ పోలవరం, ఇవన్నీ పూర్తి చేయడానికి 2029 ఎన్నికల్లో కూడా మీ ఆశీర్వాదాల నుంచి మా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని, ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జన్మభూమి, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.